మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. హలో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు spiritual guru and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సో ఒకసారి సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, సాధన చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉన్నారు. అల్టిమేట్ గోల్ ఏంటంటే చాలామందికి ప్రజెంట్ చాలా వరకు స్ట్రెస్తో కూడిన జాబ్స్ చేస్తూ ఉన్నారు, కాస్త రిలీఫ్ కోరుకుంటున్నారు. అలాగే కొంతమందికి లైఫ్లో ఏం చేయాలో ఒక క్లారిటీ ఆఫ్ థాట్ ఉండదు, ఏదేదో చేస్తూ ఉంటారు. జీవితంలో ఏం చేయాలనే థాట్ అనేది సరిగ్గా చాలామందికి ఉండదు. ఇవన్నీ అచీవ్ చేయడానికి ఎటువంటి సాధన మన జీవితంలో చాలా ఉపయోగపడుతుంది అంటారు?
ఇప్పుడు మామూలుగా మనము ఇప్పుడు చూస్తున్నటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి ఈ ఏజ్లో ఏంటంటే, సో చాలామంది చాలా రకాలైనటువంటి సాధనలు ఇచ్చారు. మనకు పూర్వం నుంచి కూడా చాలా రకాలైనటువంటి సాధనలు వచ్చాయి. బట్ అందరూ కూడా అన్నీ చేయలేరు. ఎందుకు ఇప్పుడు dhyanam ఉంది, dhyanam అనేది కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు.
అవును,
ఇప్పుడు మళ్ళీ మంత్ర సాధన ఉంది. మంత్ర సాధన అనేటప్పటికీ కొన్ని రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో అది కూడా అందరూ చేయలేరు. ఇప్పుడు అందరూ జాబ్కి వెళ్తున్నారు, ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటున్నాం.
అవును,
సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఎక్కువ స్ట్రెస్ అనేది ఉంటుంది. సో అదొకటే కాకుండా ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేటప్పటికీ టైం ఫ్రేమ్స్ మ్యాచ్ అవ్వవు. అంటే సాధన చేయడానికి కానీ లేదంటే ఏదైనా ఒక నిర్దిష్టమైన అనుష్ఠానం చేయడానికి కానీ సాధన అనేది కుదరదు వాళ్ళకి.
అవును,
సో వీళ్ళకందరికీ ఏంటంటే వీళ్ళకు బెస్ట్ ఒక సొల్యూషన్ ఉంది. ఇప్పుడు ఉన్న అన్ని రకాల సాధనలలో ఓంకార సాధన అనేది చాలా విశిష్టమైంది. సో ఓంకార సాధనని కూడా చాలామంది ఆల్రెడీ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన రిజల్ట్స్ పొందుతున్నారు.
అవును,
బట్ ఏంటంటే ఓంకార సాధన ఏ విధంగా చేస్తే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనే ఇది చాలామందికి తెలియదు.
అవును,
సో ఓంకారం అనేది మనందరికీ తెలిసింది ఏంటి అంటే ప్రణవ బీజం, అంటే సృష్టి మొత్తం కూడా దాంతోనే మొదలయ్యింది అని అంటారు.
అవును.
సో యాక్చువల్గా ఓంకారం అనేది ఎటువంటిదంటే అది it is a ongoing sound, కంటిన్యూగా ఉండే ఒక సౌండ్.
ఓకే,
ఆ సౌండ్ అనేది అది ఉద్భవించిన సౌండ్ కంటిన్యూస్గా ఉంది. ఇక్కడ ఒక ఉదాహరణకి ఒక సిచ్యువేషన్ తీసుకుందాం, ఒక ప్రిజంప్షన్ తీసుకుందాం. ఇప్పుడు ఒక గర్భిణీ స్త్రీ ఉంది. ఆ గర్భిణీ స్త్రీ ఆల్రెడీ ఒక రూమ్లో ఉన్నారు అనుకుందాం. అంటే she is about to deliver.
Okay,
But ఆ రూమ్లో ఏంటంటే ఒక రకమైన సౌండ్ అనేది కంటిన్యూస్గా ఉంది. సో ఆ సౌండ్ అనేది కంటిన్యూస్గా ఉన్నప్పుడు ఆ బిడ్డ పుడుతుంది. పుట్టిన వాడికి అది సౌండ్ అనేది ఆ ఇంగిత జ్ఞానం వాడికి ఉండదు కదా, ఎందుకంటే ఫ్రమ్ the start నుంచి అది ఉంది.
అవును,
సో ఆ సౌండ్ అనేది ఇది ఆ సౌండ్, ఇది సపరేట్ మ్యూజిక్ అనే ఒక సెన్స్ అయితే రాదు, ఎందుకంటే స్టార్ట్ నుంచి ఉంది కాబట్టి. అది మ్యూజిక్ కట్ అవ్వడమో లేదా స్టాప్ అవ్వడమో చేస్తే జరిగితే తప్ప మనకు అక్కడ ఆల్రెడీ ఒకటి రిథమ్ రన్ అవుతుంది అనేది మన స్ఫురణలోకి రాదు.
అవును,
సో ఏంటి ఓంకారనాదం అనేది ఏంటి అంటే సృష్టి ఆరంభం నుంచి స్టార్ట్ అయి ఉన్నప్పుడు అది కంటిన్యూస్గా వస్తుంది. మరి మన చెవులకు వినపడట్లేదే, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ సౌండ్లో బతుకుతున్నాం కాబట్టి దాన్ని మన స్ఫురణలోకి తీసుకొని రాలేం.
ఓకే,
It is a continuous sound, మీకు అర్థమవుతుంది కదా.
అవును.
సో ఏంటి అంటే ఈ ఓంకార నాదాన్ని మన యొక్క ఋషులు అనేది కూడా వాళ్ళ ఆ నాదాన్ని విని ఆ నాదంలో ఇటువంటి సౌండ్స్ ఉన్నాయని చెప్పి ఫొనెటికల్గా మనకి దాన్ని చెప్పారు, ఓంకారము అని చెప్పి చెప్పారు.
ఓకే.
సో ఈ ఓంకారంలో మొత్తం 3 బీజాలు ఉన్నాయి, అకార, ఉకార, మకార. ఈ 3 బీజాలే త్రిశక్తులకు త్రిమాత్రలకు సంబంధించినవి కూడా. సో అకారం అనేది ఏంటి అంటే క్రియేషన్, ఉకారం అనేది సస్టైనెన్స్, మకారం అనేది లయము. సో ఇది ఓంకారం. ఇప్పుడు మన యొక్క వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ లైఫ్లోకి వద్దాం. ఈ ఓంకారానికి ఒక వ్యక్తికి తన జీవితంలో జరిగేటువంటి సన్నివేశాలకు సంబంధించినటువంటి లింక్ ఏంటి అంటే చక్రాస్. ఈ షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క చక్రాస్ ఇంబ్యాలెన్స్, మిస్బ్యాలెన్స్ అవ్వడంతోనే ఉంటుంది. అంటే వాడి స్ట్రెస్ లైఫ్ కానీ, వాడి మనీ లైఫ్ కానీ, వాడి రిలేషన్ లైఫ్ కానీ, వాడి బిజినెస్ కానీ, ఏదైనా కానీ, వాడి స్టేట్ ఆఫ్ మైండ్ అయినా కానీ. సో ఒక వ్యక్తి స్ట్రెస్లో నుంచి బయటపడాలి అంటే ఈ ఓంకార సాధనని చేసే పద్ధతి ఒక రకంగా ఉంది.
ఓకే.
మైండ్ mental clarity రావాలంటే ఒక పద్ధతి ఉంది. సో బాడీ హెల్తీ కావాలి అంటే ఒక పద్ధతి ఉంది. సో ఆ పద్ధతులు ఏంటంటే ఇప్పుడు చూద్దాం step by step.
yes. Yeah.
So first ఏంటి, అకారం. ఓంకారంలోని అకారం తీసుకుందాం. సో ఓంకార నాదం చేసేటప్పుడు ఓం అని చేస్తూ ఉంటాం. సో ఈ ఓంకారంలో ఈ అకారం అనేది ఏదైతే ఉందో ఈ అకారనాదము మన యొక్క షట్చక్రాలలో మన మూలాధార చక్రానికి, మన స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది ఈ అకారనాదం. సో ఇక్కడ ఏంటి అంటే మన యొక్క బాడీ అంటే హెల్త్ కావాలి. మనం హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హెల్త్ అనేది మన యొక్క మూలాధార చక్రానికి, మన యొక్క స్వాధిష్టాన చక్రానికి ఎక్కువ రిలేటెడ్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఇప్పుడు బాగా హెల్త్ రావాలి, పుష్టి, దేహ పుష్టి కావాలి, మంచి ఇది కావాలన్న వాళ్ళు ఓంకార సాధన ఎలా చేయాలంటే ఓంకారం చేసేటప్పుడు ఈ అకారాన్ని ఎక్కువసేపు చాంట్ చేయాలి.
అవును.
అంటే మకారాన్ని కొంచెం తక్కువ చేసుకోవాలి లాస్ట్లో. అకార, ఉకార, మకార ఈ ఆర్డర్ వైజ్లో ఆ అకారాన్ని ఎక్కువసేపు చాంట్ చేసి మిగతా రెండింటిని కొంచెం తగ్గించాలి.
ఓకే.
సో అప్పుడు ఏంటంటే బాడీ అనేది హెల్తీ అవుతుంది. సెకండ్ సెట్కి వద్దాం. సెకండ్ స్టెప్ ఏంటి, ఇప్పుడు peace of mind. Peace of mind అనేది చాలామందికి ఉండదు, వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ కూడా ఉంటాయి. సో ఈ పీస్ ఆఫ్ మైండ్ని ఎలా దూరం చేసుకోవచ్చు ఓంకార సాధనతో? మీరు ఓంకార నాదం చేసేటప్పుడు ఉకారం దగ్గర కొంచెం ఎక్కువ స్ట్రెచ్ చేయాలి. అంటే ఓం ఉకారాన్ని ఎక్కువ స్ట్రెచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క మణిపూర చక్రము అలాగే అనాహత చక్రం, ఈ రెండు చక్రాల మీద దాని యొక్క ప్రభావం అనేది పడుతుంది.
ఎస్.
సో ఈ రెండు చక్రాల మీద ప్రభావం పడినప్పుడు మీకు ఆటోమేటిక్గా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు జనరేట్ అయిపోతుంది.
ఓకే.
సో ఇంకొక స్టెప్ ఏంటి, థర్డ్ స్టెప్ mental clarity. ఈ mental clarity కావాలి అనుకున్న వాళ్ళు, అంటే కన్ఫ్యూజన్ మైండ్ కానీ, లేదా కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉండడం కానీ, డెసిషన్ పవర్ తక్కువ ఉండడం కానీ, ఓవర్ థింకింగ్ ఉన్న వాళ్ళు కానీ, ఓంకారాన్ని ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళు చాలా వరకు చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. ఏంటి అంటే ఓంకారంలో ఉన్నటువంటి మకారాన్ని ఎక్కువసేపు స్ట్రెచ్ చేయాలి. చాలామంది ఏంటంటే ఓంకారం చేసేటప్పుడు ఓం అంటారనమాట, అనే ఆ మకారాన్ని ఎక్కువసేపు చేయరు.
ఓకే.
సో దీర్ఘంగా శ్వాస తీసుకొని ఈ యొక్క అకార ఉకార మకారాలను మీ యొక్క జీవితంలో ఏ దానికి కావాలనుకుంటే దానికి మీరు అన్వయించుకోవచ్చు. సో ఈ యొక్క సాధనని చేసే పద్ధతులు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. I mean నేను ఇప్పుడు చెప్పిన ఏ పద్ధతి అయితే ఉందో దీంట్లో కూడా కొన్ని రేషియోస్ అయితే వాటితో కూడా మిక్స్ అయి ఉంది.
ఓకే,
కావాలనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు వ్యక్తిగతంగా, నేను వాళ్ళకి ఒక మంచి క్లారిటీ ఇస్తాను.
తప్పకుండా. ఓకే, సో బేసిక్గా ఎవరైతే కామన్గా ఫేస్ చేస్తున్నారో ఆ ఇష్యూస్ అన్నిటికీ సాధన ఏ విధంగా చేసి వాటన్నిటికీ చెక్ పెట్టవచ్చు అద్భుతంగా వివరించారు. Thank you so much.
Thank you.